హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? హాయ్ అమ్మా, మీరందరూ బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని. నేను ఒక చిన్న కర్రీ తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది మీకు తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, మన వయసు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు పిల్లలకి తెలియని వారికి తెలుసుకుంటారని చేస్తాను అనమాట. ఓకేనమ్మా. ఇంకో కళాయి పెట్టి స్టవ్ ముట్టించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర వేసాను. ఎగ్గు బీరకాయ కర్రీ అన్నమాట ఇది. అదిగో ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ రెండు గుడ్లు తీసుకున్నాను. తీసుకొని అది ఫ్రై చేయడానికని రెండు ఎగ్గులు కొట్టేసాను. రెండు ఎగ్గులు కొట్టిన తర్వాత అప్పుడు దాంట్లో చిన్నది చిన్న సాల్ట్ పసుపు వేసి వాటిని బాగా ఫ్రై చేశాను అన్నమాట. ఆ రెండు ఎగ్గులు నేనే అది బాగా కొంచెం మనం ఉక్కురు ఎలా వేసుకుంటామో అలాగ అయ్యేదాకా, కారం వేయకూడదు, ఎందుకంటే కూరలో కారం ఉంటుంది కదా, అది ఇది మళ్ళీ ఎక్కువైపోద్ది. అందుకని ఎగ్గలో పసుపును సాల్ట్ వేసి ఫ్రై చేసి అదిగో పక్క తీసుకుంటున్నాను. చిన్న బౌల్ తీసుకుని అందులో తీసుకుంటున్నాను. అది తీసుకున్న తర్వాత అప్పుడు అందులో మళ్ళా మనం ఏం చేస్తానో చూపిస్తాను. మా మనవడు ఎంత బాగా తీసాడో మా వీడియోని, చాలా హ్యాపీ అనిపించింది నాకు, చాలా హెల్ప్ అయిపోయాడు. గాడ్ బ్లెస్ you నాన్న, నాకు ఎంత మంచి హెల్ప్ అయ్యావంటే. అప్పుడు మళ్ళీ అందులో కొద్దిగా నేను ఒక రెండు చెంచాల రెండు గరిటెలు ఆయిల్ వేసాను. వేసి మళ్ళీ అందులో కూడా మామూలుగానే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ పోపులు వేసాను అనమాట. ఇంకా వేరే ఇంకా పప్పులు అలాంటివి ఏమీ వేయలేదు. అవి వేయడానికని అన్నీ రెడీ చేసుకున్నాను. చేసుకొని నేను చేస్తాను అన్నమాట ఈ కర్రీని. అది కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేస్తాను అన్నమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. కొద్దిగా కరివేపాకు వేసాను. తర్వాత మా మనవడు తీసిన వీడియో కదా, చాలా లాంగ్గా తీసేసాడు. అసలు ఇది రెండు నిమిషాల వీడియో, ఇది పెద్ద వీడియో కానీ కాదు. అది లాంగ్గా తీయబట్టి నేను ఈ లాంగ్ వీడియో పెట్టాను దీన్ని. ఓకేనమ్మా, చాలా హైట్ నుంచి తీసాడు మళ్ళా. ఓకే తల్లి, మీకు అందరికీ నచ్చితే చూడండి, చూసి లైక్ చేయండి, ఒక లైక్ వేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు మీరు అందరూ నన్ను చాలా అది ఉల్లిపాయలు వేగిపోయినాయి, బీరకాయలు వేస్తున్నాను. బీరకాయ ముక్కలు అవి ఒక కేజీ బీరకాయలు ఉంటాయన్నమాట. ఒక నాలుగు కాయలు అంటే కేజీ ఉంటాయి. అందులో ఒక అర కేజీ కాయకి కూర చేశాను, ఎగ్ వేసాను కదా సరిపోతుంది అనేసి. మిగిలి ఎందులోని మళ్ళీ పప్పులో అందులో వేసుకోవచ్చు అని పక్కన పెట్టుకున్నాను. కర్రీ ఏవి అయిపోతుంది, ఎక్కువైపోతుంది అనేసి అని అదంతా చిన్న ఉప్పు వేస్తున్నాను అందులో. మీకు తెలుసు కదా, కళ్ళుప్పు వేస్తే కొంచెం వాటర్తో అలా దగ్గరగా అవుతుంది అనేసి అని. చిన్న పసుపు. ఇదంతా నార్మలే, కానీ అందులో ఎగ్ అన్నది ఫ్రై చేసుకుని వేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది మనకి. ఎప్పుడు చికెన్లు మటన్లే కాకుండా ఎగ్ ఎగ్గలా కూడా కాకోకుండా చక్కగా అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడున్న పిల్లలు నేర్చుకుంటే సింపుల్గా అయిపోద్ది కర్రీ. తర్వాత రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసి వేసాను అనమాట అందులో. వేసి మళ్ళీ బాగా కొంచెం గరిటె బాగా తిప్పి పక్కన పెట్టుకున్నాను. అవన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళా దాన్ని పా మెత్తగా కలిపి మూత పెట్టేసాను. మళ్ళీ తీసి చూస్తున్నాను అనమాట ఎంతవరకు వచ్చింది అనేసి అని చూసాను, బాగానే ఉన్నది. అందులో చిన్న కారం వేస్తున్నాను. చిన్న ఎగ్ ఉంది కదా అని చిన్న కారం పిసరు తగిలించాను, అందులో వేయలేదు కదా అనేసి అని. చాలా బాగుంది కర్రీ అయితేనే, అన్నీ చక్కగా సరిపోయినాయి. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకుని ఎలాగుందో చూసుకుని నాకు కామెంట్ పెట్టండి అమ్మా. ఇప్పుడు అది కొంచెం బాగా కారం స్మెల్ అది పోయేదాకా ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. అందులో వేసుకొని కొంచెం అటు ఇటు కలిపేసి కారం దాన్ని పట్టేలాగా కలిపేసి ఆ తర్వాత కొత్తిమీర పైన జల్లేస్తే అయిపోయింది. కొత్తిమీర కలిపేసి పైన జల్లేసి కలిపి చక్కగా మూత పెట్టేసాను. ఓకే అమ్మా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అమ్మా, వీడియో అంతా చూసినందుకు మీకు thank you, thank you.